హాయ్ ఫ్రెండ్స్, మీరు విన్నదే నిజం. మన కళ్ల ముందు ఒక భారీ సినిమా కూర్చబడుతుంది. Prabhas, sandeep reddy వంగా, మా డాంగ్-సియోక్ వీరు ముగ్గురూ ఒకే తెరపై కనిపిస్తే ఎలా untundho ఊహించండి. Prabhas బాహుబలి వంటి సూపర్ హిట్ సినిమాలతో ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ను సంపాదించుకున్నాడు. అటువంటి మాస్ హీరోకి అడ్డంగా నిలబడే విలన్ కావాలి అంటే మరెవరూ కాదు, మా డాంగ్-సియోక్. ట్రైన్ టు బుసాన్, ఎటర్నల్స్ వంటి సినిమాల్లో తన పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్తో తన సత్తా చాటాడు. మరి ఇప్పుడు మన దర్శకుడు sandeep reddy వంగా అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్ సినిమాలతో సంచలనం సృష్టించాడు. ఈ ఇద్దరి కలయికలో సినిమా అంటేనే అద్భుతంగా ఉండాలి. ఇక పాయింట్కి వస్తే, ఈ రూమర్ ప్రకారం మా డాంగ్-సియోక్ ఈ సినిమాలో మెయిన్ విలన్గా నటించబోతున్నాడట. యాక్షన్ సీన్స్లో అతని పవర్ చూసి ప్రేక్షకులు ఉక్కిరి బిక్కిరి అవుతారు. ప్రభాస్తో పంచుకోబోయే యాక్షన్ సీన్స్ ఎలా ఉంటాయో ఊహించడానికే థ్రిల్ అవుతుంది. మరి ఈ భారీ ప్రాజెక్ట్కు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో మనకందరికీ తెలుసు. మీరు మాలాంటివారే కదా. మరి ఈ అద్భుతమైన సినిమా గురించి మరిన్ని అప్డేట్స్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. సీటు ఖాళీ లేకుండా ఉంటుంది.